వైసీపీ అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడు, అతని తరపున ఆర్థిక వ్యవహారాలన్నీ చక్కబెడతారనే పేరున్న నర్రెడ్డి సునీల్ రెడ్డిపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణం కేసులో గురువారం ఉదయం నుంచి రాత్రి వరకు దాదాపు తొమ్మిది గంటల పాటు సిట్ అధికారులు సునీల్ రెడ్డిని విచారించారు. Sunil Reddy రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దుబాయ్లో భారీగా ఆస్తులు కొనుగోలు చేసినట్లు, పెట్టుబడులు పెట్టినట్లు అనుమానిస్తున్న సిట్ అతను ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నారు, అందుకు డబ్బు ఎక్కడి నుంచి సమకూరింది, హవాలా ద్వారా తరలించారా, మూలం ఎక్కడ, మద్యం ముడుపుల సొమ్ముతోనే ఇవన్నీ కొన్నారా అనే కోణంలో సునీల్ రెడ్డిని ప్రశ్నించినట్లు తెలిసింది. Sunil Reddy డైరెక్టర్గా కొనసాగిన Green Fuels Global Trading Private Limited పేరిట అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు గుర్తించిన సిట్ వాటిపై ఆరా తీసినట్లు సమాచారం. మద్యం ముడుపుల సొమ్ము రూటింగ్, ఈ కేసులోని నిందితులతో సంబంధాలు, వారితో జరిపిన భేటీలు తదితర అంశాలపై కూడా సునీల్ రెడ్డిని సిట్ అధికారులు ప్రశ్నించినట్లు తెలిసింది. Sunil Reddy డైరెక్టర్గా గతంలో కొనసాగిన, ప్రస్తుతం కొనసాగుతున్న పది కంపెనీల్లో సెప్టెంబర్ పదకొండున సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. హైదరాబాద్, విశాఖపట్నంలో ఐదు చోట్ల ఈ పది కంపెనీల్లో తనిఖీలు చేసి కీలక డాక్యుమెంట్లు, హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఫోరెన్సిక్ నిపుణులతో విశ్లేషించారు. ఫోరెన్సిక్ విశ్లేషణలో వెల్లడైన అంశాల ఆధారంగా సునీల్ రెడ్డిని ప్రశ్నించగా ఆయన పొంతనలేని సమాధానాలు ఇచ్చినట్లు తెలిసింది. ఆర్థిక లావాదేవీలపై అడగ్గా అవన్నీ ఆడిటర్కు తెలుస్తాయంటూ సమాధానాన్ని దాటవేసినట్లు సమాచారం. వ్యాపారమంటే చాలా వ్యవహారాలు ఉంటాయని, వాటిపై ఇప్పటికిప్పుడు అడిగితే తనకు ఎలా గుర్తుంటాయని Sunil Reddy ఎదురు ప్రశ్నించినట్లు తెలిసింది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో జరిగిన ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో నర్రెడ్డి Sunil Reddy నిందితుడు. ఈ కుంభకోణం వెలుగు చూశాక సీబీఐ అతన్ని అరెస్టు చేసింది. సునీల్ రెడ్డిని ముందు పెట్టి అనేక డొల్ల కంపెనీలు ఏర్పాటు చేయించారనే ఆరోపణలున్నాయి. జగన్కు Sunil Reddy నమ్మిన బంటని, అతను చెప్పిన పనిని ఎడమ చేతికి తెలియకుండా నమ్మకంగా పూర్తి చేసే కుడి భుజమని చెబుతారు. ఎంఆర్ ప్రాపర్టీస్ కుంభకోణంలో కొల్లగొట్టిన సొత్తు మళ్లింపు కోసం పెద్ద ఎత్తున డొల్ల కంపెనీలు ఏర్పాటు చేసిన చరిత్ర సునీల్ రెడ్డికి ఉంది. మద్యం కుంభకోణం ముడుపుల రూటింగ్ కోసం వైసీపీ ముఠా అదే తరహా నేర విధానాన్ని అనుసరించినట్లు ఇప్పటికే సిట్ దర్యాప్తులో తేలింది. ఆ డొల్ల కంపెనీల తీగలాగుతున్న క్రమంలో Sunil Reddy డైరెక్టర్గా కొనసాగిన కంపెనీల నుంచి పలు అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు సిట్టు గుర్తించింది. ఈ నేపథ్యంలోనే ఆయన్ను గురువారం విచారణకు పిలిపించి ప్రశ్నించింది.